ఇటీవల కాలంలో ల్యాప్టాప్ అనేది ప్రతి ఇంట్లో అత్యవసర వస్తువులలో ఒకటిగా మారింది. అయితే ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏవైనా సరే కొత్త టెక్నాలజీ నేపథ్యంలో సరికొత్తగా మార్కెట్లోకి రావడం సాధారణం. ముఖ్యంగా ల్యాప్టాప్ విషయం వచ్చేసరికి స్టోరేజ్ చాలా కీలకంగా ఉంటుంది. ఎస్ఎస్డి, హెచ్డిడి నిల్వ రకాల మధ్య ఎంపిక ల్యాప్టాప్ కొనుగోలులో ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు రకాల ఎంపికలు మన బడ్జెట్ను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఎస్ఎస్డి అంటే సాలిడ్ స్టేట్ డ్రైవ్. ఎస్ఎస్డి ల్యాప్టాప్లు స్పీడ్గా, సమర్థవంతంగా పనిచేస్తాయి. మీ పనులను బూట్ చేయడానికి లేదా అమలు చేయడానికి ఎక్కువ సమయం అవసరం పట్టదు. అయితే హెచ్డిడి ల్యాప్టాప్లతో పోలిస్తే ఎస్ఎస్డి ల్యాప్టాప్లు చాలా ఖరీదైనవిగా ఉంటాయి. ఎస్ఎస్డి నాన్ మెకానికల్ ఫ్లాష్ మెకానిజంపై పనిచేస్తుంది. ఈ ల్యాప్టాప్లలో చాలా వరకు షాక్ రెసిస్టెంట్గా ఉంటాయి. ఈ ల్యాప్టాప్లు నిపుణులు, గేమర్లకు అనువుగా ఉంటాయి.